శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న తలనొప్పి గురించి చెప్పాను, నా బెస్ట్ ఫ్రెండ్ అని వెళ్ళిపోయిందిలేండి. పో బాబు, ఎందుకు నేను నీతో మాట్లాడినప్పుడు నువ్వెందుకు నాతో మాట్లాడుతూ ఉంటావు, పలకరిస్తూ ఉంటావు, పో అని చాలా చిరాకు పడితే మొత్తానికి నెమ్మదిగా కదిలిందిలేండి. నేను మీకు పరిచయం చేశాను కదా అని మీరు దాంతో నా ఫ్రెండ్ అని పరిచయం పెంచుకోకుండా చాలా విసిగిస్తుంది. ఊరికే చెప్పాను అంతే. తర్వాత నిన్న చెప్దాం అనుకున్నాను ఏంటంటే, తన ప్రేమ విషయం తెలిసిందని తల్లి మందలించిందని తల్లినే చంపేసింది కూతురు. ఇంకో ఇల్లాలు పరాయి వాడితో తిరుగుతూ పిల్లల్ని చంపేసింది. ఏంటండి ఇలా సమాజం ఇలా తయారవుతోంది? రాక్షస జన్మ అనుకుందుకు రాక్షసులు కూడా వాళ్ళలో వాళ్ళు చంపుకునేవారు కాదు, వీళ్ళు సైకోలు అంటారా? ఇలాంటి ఎంత ప్రతిదానికి కలియుగంలో ఇలాగే ఉంటుంది, కలియుగంలో ఇలాగే ఉంటుంది అని ఎన్నింటికి సరిపెట్టుకుంటాము? ఇలాంటి వాళ్ళకి కూడా ఇలా ఎవరినైనా చంపినా, భార్యలు ఈ మధ్య ప్రియుడితో కలిపి మొగుళ్ళని చంపేస్తున్నారు. మగపిల్లలు పెళ్ళిళ్ళు అంటేనే భయపడిపోతున్నారు, బాబాయ్ మాకు పెళ్ళి వద్దు ఏమీ వద్దు అని. ఇలా చంపు ఆడవాళ్లలో ఈ ప్రవృత్తికి కారణం ఏమిటని మీ ఉద్దేశం? ఆ వాళ్ళకు వేసే శిక్ష దారుణాతి దారుణంగా అతి కఠినంగా ఉండాలని నా ఉద్దేశం అండి. ఆ శిక్షకి మళ్ళీ ఇంకెవ్వరూ ఆ పని చేయకూడదు. ఆ శిక్ష ఎప్పుడో అమలు జరుగుతుంది మన చట్టాల్లో, ఈ లోపల ఆ విషయం అందరూ మర్చిపోతారు. ఇలాంటివి తరచూ తరచూ ఈ చంపేసుకోవడాలు, చంపేయడాలు, భర్తను చంపేయడాలు, పెళ్ళిళ్ళు ఇష్టం చేయలేకపోతే మానేసుకోండి అమ్మా, చేసుకోవడం. మీ తల్లిదండ్రులకు చెప్పండి నాకు ఇష్టం లేదు చేసుకోను అని. మగాళ్ళైనా అంతే, ఆడవాళ్ళైనా అంతే. తర్వాత పిల్లలు, కడుపును పుట్టిన పిల్లల్ని ఎవరితోనే చంపుతుందా? అది ఆడదైనా అసలు? అంత మొగాళ్ళ కన్నా దారుణంగా ప్రవర్తించేస్తున్నారు. పిల్లల్ని చంపేయడం ఏంటి, ఈ అక్రమ సంబంధాలు ఏంటి? ఈ ఫోన్లు వచ్చిన తర్వాత నిజంగా చెప్పాలంటే చాలా ఉపయోగం కన్నా నష్టమే జరిగిందండి. అది ఈ ఫోన్లు లేని క్రితం రేపులు అలాంటివి లేవు, ఇలాంటి దారుణాలు లేవు, ఏమీ లేవు. చాలా దారుణంగా తయారైంది. అందుకే చెప్తున్నాను కదా, వాళ్ళకి వేసే శిక్ష త్వరితంగా వెయ్యాలి, ఎన్కౌంటర్ చేసినట్టుగా తగిన సాక్ష్యాధారాలు దొరకగానే వేసేసేయాలి. ఆడది ఇలా అని ఆలోచించకూడదు. అప్పుడు ఆ పనిని తిరిగి చేయడానికి ఎవరైనా భయపడతారు. తల్లి కేకలేదా, చదువుకునే పిల్ల చదువుకోకుండా ఎవరితోనో వేషాలు వేస్తుంటే అందుకని తల్లినే చంపేస్తుందా? వీళ్ళంతా మళ్ళీ దొరుకుతున్నారు, జైల్లో పడే ఏడుస్తారు. ఎందుకు ఇవన్నీను?
పిల్లల్ని ఎలా, చిన్న పిల్లల్ని ఎలా చంపేశారండి? అసలు చంపేసింది అది మనిషేనా? చెప్తున్నాను కూడా, రాక్షస పదానికి కూడా ఇంకా రాక్షసులే మంచివాళ్ళు, ఆ పదానికి కూడా అర్హులు కాదు వీళ్ళు. అంతకన్నా దారుణాతి దారుణమైన జాతి. పాము తన గుడ్లు తను మింగుకుంటుంట ఆకలితో. ఎందుకు దానికి అప్పుడు ఆ పిల్లలు పుట్టిన తర్వాత కళ్ళకి పొర ఉంటుందట, కనపడదుట, ఆకలేస్తూ ఉంటుంది, ఏం తింటున్నానో కూడా దానికి తెలియకుండా చేస్తుంది. ఇక్కడ కళ్ళు కామంతో పొరలు కంపేసి ఏం చేస్తున్నామో తెలియక చంపేస్తున్నారా మరి? అలాగే అనుకోవాలి. ఇలాంటప్పుడు పరిస్థితులు ఇంత దారుణంగా ఉన్నప్పుడు మనం అవతల వాళ్ళు మనతో మంచిగా ఉండాలి, వీళ్ళు మంచిగా ఉండాలి, ఉండలేదు అలా అనుకోవడం శుద్ధ వివేకం అండి. సొంత వాళ్ళని సొంత వాళ్ళే చంపేసుకుంటుంటే, చంటి పిల్లల్ని చంపేస్తుంటే, అంటే సమాజం, నేను చెప్తూ ఉంటాను కదా, భావ కాలుష్యం, ఇలాంటి చెడ్డ భావాలన్నీ విశ్వంలో కలిస్తే అందరి మనుషుల్లోనూ తలో కాస్త విషం చిమ్ముతూనే ఉంటుంది. అవతల వాళ్ళ నుంచి మంచి ఆశించడం, వాళ్ళు మంచిగా ఉండాలనుకోవడం, ఇరుగు పొరుగు అవనివ్వండి, మన బంధువులు అవనివ్వండి, ఎవరైనా సరే మంచిని ఎవరి నుంచి ఆశించడం శుద్ధ అవివేకం. ఎందుకంటే పరిస్థితులు ఇంత దారుణంగా ఉంటుంటే మనం ఏం మాట్లాడతాం? ఏం మాట్లాడలేం కదా. అందరి మనుషులు మనసులు కలుషితంగానే ఉంటాయి. అలా కలుషితం కాకుండా ఉండాలి అంటే దానికి తగ్గ సాధన, మెడిటేషను, దైవ చింతనలో ఉండడం, ఆ దిక్కుమాలిన సీరియల్ చూడడం మానేయడం, ఇలాంటివన్నీ చాలా సాధన చేసుకుంటూ రావాలి. అవి చాలామంది చెయ్యరు, ఆ సీరియల్లోనే బతుకుతూ ఉంటారు. అందులో ఎవరిని చెప్పుదామా అని ఎత్తుకు పై ఎత్తేస్తూ కుళ్ళిపోతూ, తోడుకోడళ్ళు కుళ్ళిపోతూ ఉంటారు. కడుపును పుట్టిన పిల్లలే ఎదిరిచ్చేస్తూ ఉంటారు. ఒక భార్య మొదటి భార్య, రెండో భార్య అని చెప్పేసి ఇద్దరేసి భార్యలను చూపించడం, వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు వాళ్ళ పిల్లల్ని చంపుకోవడాలు అన్నీ ఇవే. సోషల్వి అలాంటివి ఎక్కడున్నాయి? అమ్మమ్మ.com అవి మంచి సలహాలు ఇస్తూ పెద్ద మనుషులు ఆవిడ ఉంటూ, అవి అమృతం లాంటి కామెడీ సీరియల్స్, రాధా మధు, లయ అలాంటి మంచి సీరియల్స్ వచ్చాయి కదా, అలాంటివి రావచ్చు కదా. అందులో ఎక్కడైనా ఎత్తుకు పై ఎత్తు కానీ, కుట్రలు కుతంత్రాలు కానీ, విషాలు ఇచ్చి చంపుకోవడానికి కానీ, ఈర్ష్య అసూయలు కానీ అసలు ఏమైనా అలాంటివి ఉన్నాయా? ఒకప్పుడు దూరదర్శన్లో కూడా మంచివి హాస్య నాటికలు అవన్నీ ప్రసారం చేసేవారు. అబ్బే ఇప్పుడు ఏమీ లేవు. మరి ఈ దిక్కుమాలిన సీరియల్ని ఎగబడి ఎగబడి మరీ చూసేస్తున్నారు. ఆ టైంకి రాకపోతే, కరెంట్ ఎందుకైనా పోతే పిచ్చెక్కిపోతున్నారు జనాలు, ఏదో మన శుభం సినిమాలో చూపించినట్టు అలా ఉందండి. అందుకని ఎవరి నుంచి మనం మంచి ఆశించుకోకుండా వాళ్ళు ఇలా ఉన్నారు వాళ్ళు అలా ఉన్నారు అని అనుకోవడం అవివేకం. సమాజమే ఇలా ఉంది కాబట్టి మన చుట్టూ మనం ఒక రక్షణ కవచాన్ని ఏర్పరచుకోవాలి. ఆ రక్షణ కవచం కేవలం దైవ చింతనలోనే మనకి ఏర్పడుతుంది. సదా దైవ ధ్యానంలో ఉండి, లేదు దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళు వాళ్ళ పనిని వాళ్ళు శ్రద్ధగా చేస్తూ ఎవరికి అపకారం తలపెట్టకుండా సద్బుద్ధితో జాలి దయతో ఉన్నా అలా అయినా మంచిదే. మిమ్మల్ని దేవుణ్ణే పూజించేయమని ఎవరు చెప్పరు. అది మీ నమ్మకం, భగవద్ నమ్మకం అన్నది మీ ఇష్టం. కానీ మంచిగా ఉండడం అన్నది మీ చేతుల్లో ఉన్నదే. అలా ఉన్నా మంచిదే అందరూ. అంతేకాని దయచేసి నేను ఇలా చెప్పానని కాదు, సీరియల్స్ చూసే అలవాటు ఉన్న వాళ్ళు తగ్గించేసుకోండి. అసలు అవి చూడొద్దు. అసలు అది మన ఇంట్లో సగం గొడవలకి నెగిటివ్లకి కారణం అది. అది మా నాన్నగారు ఏమి తోచగా సీరియల్స్ చూస్తానంటారు అని ఆ తలుపు దగ్గరికి వేసేస్తాను నేను. అవన్నీ అయ్యేదాకా నాకు అసలు వింటుంటేనే బీపీ వచ్చేస్తుంది. అందుకని అందరూ కూడా అలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో మాత్రం మీ అందరి అభిప్రాయం కూడా ఏంటో తెలియజేయండి. ఎందుకంటే రోజుకో వార్త, పెళ్ళైన మొగుడిని చంపేసింది 10 రోజులకే అని, ఆ పిల్లాడు ఎంత చక్కగా ఉన్నాడు, ఆ తల్లిదండ్రులు ఎంత గోలెత్తిపోతారు, అదొక వార్త. అది కాక కన్న తల్లిని చంపేసిందని ఒక వార్త, పిల్లల్ని, చిన్న పిల్లల్ని చంపేసింది. ఏంటి ఈ మొగాళ్ళని మించిపోయి తయారైపోయారు ఆడవాళ్ళు. అందుకని ఈ సమాజం మీ రోజు చేసే దైవ పూజలో ఒక్క మాట మన పిల్లల గురించి మన కోసమే కాకుండా సమాజంలో మంచి మార్పు రావాలి అన్న ప్రార్థనను కూడా జోడించమని అందరినీ నేను వేడుకుంటున్నాను. అందరిలోనే కదా ఈ సమాజం అంటే మనదే కదా, ఎక్కడదో ఎవరిదో కాదు. అందుకని అందరూ కూడా ఆ చిన్న ప్రార్థనని చెయ్యండి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియచేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందాము. ఉంటాను. నా బెస్ట్ ఫ్రెండ్ని మాత్రం మీరు అస్సలు పరిచయం చేసుకోవద్దు, ఓకేనా? అది చాలా విసిగిస్తుంది. ఏదో నాకు మనసు ఊరుకోక నిన్న చెప్పాను దాని గురించి. అది చాలా బ్యాడ్ ఫ్రెండ్. ఉంటాను మరి. మీ స్నేహితురాలు. అందరూ లాంగ్ వీడియోస్ కూడా తప్పకుండా లైక్ చేయండి. చెప్పాగా రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే ఈ కంటెంట్ నలుగురికి వెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశం. ఉంటాను మరి. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.